ఒలీవల కొండ అనుభవంలో మనం ఎలా ఉన్నామని ఆలోచన చేస్తే కరెక్ట్గా ఉంటాము. మనం పక్కకెళ్ళం, మనం పడిపోము, మనం చెదిరిపోము, మనం ప్రభుకు ద్రోహం చెయ్యం. మన పరిచర్యలో నా కడ వరకు, నా జీవితం చివరి వరకు నేను నిలబడతా అనుకుంటాం. కానట సాతానట జల్లించి నీకు ఏ బలహీనత ఉందో దాన్ని తెచ్చి నీ ముందు పెట్టి నిన్ను పడగొట్టేస్తుందట. ప్రభు వారి కొరకు వేడుకున్నాడు. ఆ సంగతి ఆ ఒలీవల కొండ అనుభవంలో మనకు వస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, వందనాలు. అనుక్షణము నన్ను గమనిస్తూ ఉన్న సాతాను, అనుక్షణము ప్రభ నాకు ఒక బాడీ గార్డ్లాగా నన్ను అంటి పెట్టుకుని ఉంటున్న సాతాను నన్ను ఎన్నోసార్లు పడగొట్టవాలని ప్రయత్నిస్తుంటుండగా నా కొరకు మీరు తండ్రిని వేడుకొని మరలా నన్ను బలపరిచి దాని చేతిలో పడకుండా దాని బలం ముందు ప్రభ, దాని బలం కంటే నా బలము మిక్కిలిగా హెచ్చించి నన్ను బలపరిచి నిలబెట్టుకున్నందుకై వందనాలు చెల్లిస్తూ, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను తండ్రి? నా హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతులు అర్పణలు నీ పాదాల దగ్గర పెట్టుకొని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. Praise the Lord.